అసలైనటువంటిది రెచ్చగొట్టినటువంటి రాజకీయ పార్టీలు కళ్ళ ఎదురుగుండా కనబడుతుంటే కంట్రోల్ చేయడానికి ఏమీ చేయలేని పరిస్థితుల్లో పోలీస్ శాఖ ఎందుకు వెళ్ళింది?
హ్మ్.
ఇది అత్యంత కీలకమైనటువంటి అంశం.
హ్మ్.
గ్రౌండ్ లెవెల్లో నేనే వారం క్రితం నుంచి పెడుతున్నా, తేడాలు వస్తున్నాయి, జాగ్రత్త, ప్రిపేర్ అవ్వండి అని చెప్పి.
అవును. హ్మ్. హ్మ్.
కనీసం మన వీడియో ఫాలో అయినా బాగానే ఉంటుంది కదా.
కానీ ఇక్కడే చిన్న డౌట్ ఏంటంటే, ఈ ఎన్నికలంటేనే చావో రేవో తేల్చుకోవడానికి అన్నట్టుగా జరుగుతున్న ఎన్నికలు. ఖచ్చితంగా వివాదాలు, విధ్వంసాలు జరుగుతాయని మనలాంటోళ్ళం ఒక అంచనా ఏస్తే, అధికారులు ఎక్కడ వైఫల్యం చెందారు? ఈసీ లోపమా? అధికారులను మార్చడం లోపమా? డీజీపీని మార్చడం వల్ల మొత్తం ఏమన్నా చేంజ్ అయిపోయిందా? అంచనాలు తారుమారైపోయినాయా?
అధికార యంత్రాంగాలని రాజకీయ పార్టీల తొత్తులుగా తయారు చేయడం వల్ల, లేకపోతే తొత్తులుగా వాళ్ళని ట్రీట్ చేయడం వల్ల జరుగుతున్నది. ఇప్పుడు ఒక అధికారికి ఏమైనా నువ్వు మంచి పని చేసావు శభాష్ అంటే ఉండే తృప్తి వేరు, ఇంకా మంచిగా కఠినంగా వ్యవహరిస్తాడు.
హ్మ్. అవును. హ్మ్.
మీడియా ఒక బాధ్యతగా ఉండాలి, సొసైటీ బాధ్యతగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బెజవాడలో రౌడీజాన్ని కంట్రోల్ చేయడానికి మేము ఏం చేసామంటే, ఆ రోజుల్లో రౌడీది వార్త వేసేవాళ్ళం. వేసాక పోలీసులు పట్టుకున్నాక నువ్వు ఆ కోణంలో ఎందుకు పట్టుకోలేదు, ఇట్టా ఎందుకు పట్టుకోలేదు అని రాయలే.
హ్మ్.
దాంట్లో కొన్ని లోపాలు ఉంటాయి పట్టుకునేటువంటి సందర్భంలో.
ఉంటాయి. అవును. హ్మ్.
అద్భుతమైన పని చేశారు, that is శబాష్, ఆ పోలీస్ ఆఫీసరు సూపర్లో పనిచేశాడు అని ప్రశంసించేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అతను మరొక రౌడీ మీదకి వెళ్ళడానికి ధైర్యం వస్తుంది.
అవును. హ్మ్.
అప్పుడు ఆ విధంగానే రౌడీయిజం కంట్రోల్ అయింది, ఆ విధంగానే ఫ్యాక్షనిజం కంట్రోల్ అయింది.
హ్మ్.
ఒక సుదీర్ఘకాలం ముప్పై సంవత్సరాల రౌడీయిజాన్ని ఎలా కంట్రోల్ అయిందంటే మీడియా వాళ్ళని ప్రోత్సహించాం.
హ్మ్.
ఇప్పుడు సురేంద్ర బాబు గారైనా, డిటి నాయక్ గారైనా, సుదీప్ లక్టకి అయినా, కేఎస్ఎన్ మూర్తి అయినా, ఇట్లాగా పవర్ఫుల్ ఆఫీసర్లు సక్సెస్.
హ్మ్. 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 హ్మ్.